దేవుని నామన మీ అందరికీ నా వందనాలు. మన మధ్యలో మరొక అద్భుతమైన సాక్ష్యం ఉంది. బ్రదర్ పేరు మనోజ్. బ్రదర్కి మరి తెలుగు రాదు. ఆయన ఒరిస్సా నుంచి గత ఫైవ్ ఇయర్స్గా మన సంఘానికి రావడం జరుగుతుంది. సో ఆయన జీవితంలో దేవుడు ఏం మేలులు చేశారో ఆయన మాటల్లో విందాం.
मेरा जब बच्चा छोटा था उसका बीमारी हो गया था, तो उसका फिट्स का बीमारी था। डॉक्टर ने बोला पाँच साल के लिए तुम रुक जाओ, उसका ध्यान दियो। पाँच साल में हम लोग रुका। उसके बाद हम लोग बच्चा लेने के लिए हम लोग सोचा था। उस टाइम मेरा वाइफ का पेन आ गया था, तो उसके बाद हम लोग सोचा किधर भी गया था, बहुत जगह में गया था, कुछ भी नहीं हुआ। ऑपरेशन भी, भी किया मैं, उसके बाद भी कुछ भी नहीं हुआ। फिर गांव भेजा दिया। मैं हम लोग पहले बालानगर सुराराम में रहते थे, उसका मेरा घर था, सभी था। उसके बाद गांव भेजा दिया। उसके बाद बाजार से प्रार्थना किया, प्यार किया उसको ले, उसके बाद उन्होंने अभी ठीक था। उसके बाद मैं गांव गया, तो अभी मेरा बेटी बारह साल का हो गया। तो उस टाइम मैं छः साल आठ साल हो गया, तो कोशिश किया, कुछ भी नहीं हुआ था। उसके बाद अभी बच्चा, मेरा एक बच्चा है, सिक्स मंथ्स हो गया। तो इसके लिए मैं इधर आए थे। मैं इधर अभी तीन साल आ रहा, अभी ठीक है, पूरा बच्चा भी ठीक है, मेरा वाइफ भी ठीक है, मेरा पूरा परिवार अच्छा है।
ఆయన ఏం చెప్తున్నారంటే, ఆయనకి పెళ్ళయి ఒక బాబు పుట్టారు. పుట్టిన తర్వాత నుంచి ఆయనకి ఫిట్స్ వచ్చింది. ఎన్ని డాక్టర్స్కి చూపించినా ఇది పోదు, టైం పడుతుంది అనుకుంటాను అన్నారు. అయితే ఈయన ఇలా రోడ్ మీద నుంచి వెళ్ళేటప్పుడు మరి ఇక్కడికి ఎందుకో రావాలని అనిపించిందంట. ఇక్కడికి రావడం జరిగింది. ఫోన్లో దైవజనులకి చూపించి ప్రేయర్ చేయించినప్పుడు ఆ ఫిట్స్ మొత్తానికి పోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమీ రిపీట్ అవ్వలేదు అనుకుంటా సాక్ష్యం చెప్తున్నారు. అలాగే ఆ బాబు పుట్టిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తే అబార్షన్ అయ్యింది. అబార్షన్ అయ్యి తర్వాత డాక్టర్ ఏం చెప్పారంటే, పిల్లలు కారు, నీకు పిల్లలు పుట్టే ఛాన్సే లేదు అని అన్నారు. ఆ బాబు పుట్టిన తర్వాత ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ దైవజనుల దగ్గర నుంచి ఫ్రూట్ తీసుకున్న తర్వాత మళ్ళీ పాప పుట్టాడు. పాప పుట్టినందుకు దైవజనులకి మరి సంఘానికి ఒక పెద్ద కానుక ఇవ్వాలని అనుకొని ఇవాళ ఆ కానుక ఇచ్చి సాక్ష్యం చెప్పాలని అనుకుంటున్నారు. కితనే సాల్ కే బాద్ ఆప్కో బచ్చా హువా?
अभी बारह साल के बाद।
డాక్టర్స్ క్యా బోలే ఆప్కే వైఫ్ ఆప్కే వైఫ్ కో?
जब हाँ, जब बच्चा आया तीन महीने जब हुआ था, मैं डॉक्टर के पास कुछ प्रॉब्लम है तो मैं लेके गया था, गांव में हमारा आदमी लेके गया था। डॉक्टर बोले ये कैसा आ गया, अभी आने का चांस ही नहीं है। उन उन लोग का क्या बोला मेरे को हम लोग ने मालूम नहीं। तो क्या है कुछ भी नहीं मालूम। तो मेरे को मैं पूछा जो ऐसा कैसा हुआ, तो वो प्रभु का महिमा किया, अभी आशीष किया, इसके लिए हम लोग खुश है बहुत।
డాక్టర్ ఛాన్సే లేదన్నారంట, అక్కడ ఛాన్స్ లేదు అని చెప్పారని అంటున్నారు. అభి బేటా హోనే కే బాద్ క్యా బోలే డాక్టర్?
अभी बोले अरे कैसा आया, ये कैसा आ गया, ये तो आने का चांस ही नहीं है। बात किया, उसके बाद हम लोग कुछ भी बोला नहीं, उधर से आ गया हम लोग।
విన్నారు కదండి, డాక్టర్ అసలు ఛాన్సే లేదు, అక్కడ నర్స్ సిస్టర్స్ కూడా నీకు ఎలా పుట్టారు అనుకుంటా
क्योंकि ऑपरेशन ऑपरेशन किया तो उसके बाद कैसा आया, ऐसा बोला।
ఇక్కడ దైవజనులతో వచ్చి ప్రేయర్ చేయించుకున్నారండి. ఆయనకి తెలుగు రాదు, తెలుగు అర్థం కూడా కాదు. ఏదో ఒక ఆత్మ వచ్చి నేను ఎవ్రీ సండే వచ్చి వాక్యం వినాలని వచ్చి కూర్చొని వాక్యం వింటారు. అలాగే దేవుని ఆశీర్వాదాలు తీసుకొని వెళ్తారు. సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.